హలో అండి, welcome to easy cooks. ఈరోజైతే మనము మ్యాంగోతో రెసిపీ చేయబోతున్నాము. మ్యాంగోతో చాలా రకాలుగా స్పెషల్ ఐటమ్స్ చేసుకుంటాం కదా, ఇది ఒక స్పెషల్ ఐటమే అండి. ఎలా అంటే ఇది వెల్లుల్లి కారంతో చేయబోతున్నాము. మ్యాంగో అండ్ వెల్లుల్లి కారం అండి. ఇలాగా మ్యాంగో ఒకటి తీసుకొని అంతా చెక్కు తీసుకొని ఇలాగా తురిమి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఒక మ్యాంగో మొత్తం తీసుకోవాలి. బాగా పుల్లగా ఉంటే హాఫ్ మ్యాంగో కూడా సరిపోతుందండి. తర్వాత ఒక రోల్ తీసుకొని అందులోకి వెల్లుల్లి కొద్దిగా, తర్వాత కొద్దిగా కొత్తిమీర, ఒక స్పూన్ వరకు కారం వేసుకొని ఇలాగ దంచుకోవాలండి. అలాగే ఒక స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకొని ఇలాగా కొద్దిగా దంచుకోవాలి. మెత్తగా అయిపోవాలి కొద్దిగా. ఇలా నూరుకున్న ముద్దను ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలాగ వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర అండ్ ఆవాలు వేసుకొని కొద్దిగా చిటపటలాడిన తర్వాత అందులోకి ఉల్లిపాయలు వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని అందులోకి వేసుకోవాలి. ఇది కొద్దిగా మగ్గిన తర్వాత దీంట్లోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకొని కొద్దిగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఇలాగ నూరుకున్న ముద్దను ఇందులోకి వేసుకోవాలి, వెల్లుల్లి కారంని. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి తురుముకున్న మ్యాంగోని కూడా ఇందులో వేసుకొని కొద్దిగా మగ్గనివ్వాలి. ఇలాగా మొత్తముగా కలుపుకొని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఒక 1 మినిట్ పాటు మనము మూత పెట్టుకొని కొద్దిగా మగ్గనివ్వాలి. ఇలాగా మూత పెట్టేసుకొని కొద్దిసేపటి తర్వాత తీస్తే ఇలాగా మంచిగా ఆయిల్ అంతా పైకి తేలుతుంది. తర్వాత మనం అన్నం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక బౌల్ నిండా అన్నం తీసుకున్నాను నేను ఇక్కడ. దాన్ని అంతటిని మంచిగా కలుపుకోవాలి. అంతా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేటట్టు మంచిగా కలుపుకొని సర్వింగ్ చేసుకోవడమే. అంతే అండి. చాలా సింపుల్గా మనము ఈజీగా కూడా మనం లంచ్ బాక్స్ కూడా పెట్టుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. కారం కారంగా, పుల్ల పుల్లగా, ఘాటు ఘాటుగా కూడా అనిపిస్తుంది. అంతే అండి, మన రెసిపీ రెడీ అయిపోయినట్టే. ఇలాగ సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మామిడికాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయినట్లే. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.